సో ఇప్పుడు ఇవా- ఇవాళ ఆయన మరణించారన్న వార్త తెలుసుకొని చాలా బాధ, ఇండస్ట్రీ మొత్తానికి కూడా చాలా బాధ అనిపించింది.
ఫిష్ వెంకట్ గారి గురించి ఏం చెప్తారని, ఇలా జరగడం అనేది చాలా బాధాకరంగా ఉంది.
ఇక అంటే ఫిష్ వెంకట్ అన్న ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ కాదన్న, ఫిష్ వెంకట్ అన్న అందరి దిల్లు ఇట్లా గుంజుకున్నాడు ఆయన. ఆయన కాలు ఏ ఏం సాయ్, మన చనిపోయేటప్పుడు కూడా అట్లా చెప్తున్నాడు, ఏం సాయ్ అన్నం తినవా, అంత బెడ్ మీద కూడా అంత పలకరిస్తాడు. ఆ పిలుపు, ఆ గొంతు ఒక ఇద్దరికి అంకితమైంది, ఒక నర్సింగ్ యాదవ్కు, ఒక ఫిష్ వెంకట్. అలానే మేము ఫిష్ వెంకట్ అన్న వారం ముందు నుంచి ఒక సంస్థ, పెద్ద సంస్థ మచిలీపట్నంలో ఒక ఈవెంట్ చేద్దామని ప్లాన్లో ఉండే. ఆ ఈవెంట్ ఏంటంటే లోకేష్ బాబు, నాదెండ్ల మనోహర్ గారు ఒక ఐదు మంది మినిస్టర్ని పిలిచి ఒక సంస్థ ఏం చేశారు, అన్న మీరు వచ్చి ఒక మీడియాలో ఏంటని ఆ పది నుంచి ఇరవై లక్షలు కలెక్షన్ అవుతుంది, ఆ మీడియా తరపు నుంచి మేము ఆ సంస్థ తరపు నుంచి ఆ ఆపరేషన్కి ఏమన్నా హెల్ప్ చేస్తాను అన్నాను. మీ మీడియా ఛానల్ తరపు నుంచి చెప్తున్నాను, ఈరోజు ఫిష్ వెంకట్ అన్నకు మ్యాక్సిమం ట్రై చేశాము. ఆ ఈవెంట్ మీరు పెట్టాలి, ఆ ఈవెంట్ సక్సెస్ చేస్తాము, మా గబ్బర్ సింగ్ టీము ఆ ఈవెంట్కి వస్తాము, ఏదైనా పెద్ద హీరోలు కాలు మొక్కైనా ఆ ఈవెంట్ చేస్తాము, వాళ్ళ ఫ్యామిలీకి మీరు అండగా ఉండి ఆ ఈవెంట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మీరు.